లేని కట్టడాలు నిర్మించి వేల కోట్లను సంపాదించుకున్నది ఈ పార్టీ, పార్టీలో నాయకులు అని చెప్పని మేము చేసినటువంటి ఆరోపణలు నేడు నిజమయ్యాయనే మాట సందర్భంగా మీకు చెబుతూ, ఎన్నికల కోడ్ పార్లమెంటు సభ్యులు ఇంకా రాలే, కానీ అప్పుడే ఎన్నికల్లో డబ్బులను పంపిణీ చేసి గెలవాలని చెప్పని గత పార్లమెంటు సభ్యుడు మాజీ ప్రణాళికా సంఘం బోర్డుకు సంబంధించిన మాజీ చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నటువంటి మరి వినోద్ కుమార్ గారికి సంబంధించిన డబ్బు ప్రతిమా మల్టీప్లెక్స్లో రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఆరు కోట్ల అరవై ఏడు లక్షల ముప్పై మూడు వేల యాభై రూపాయలు దొరికినటువంటి సందర్భాన్ని ప్రజలందరికీ కూడా చెబుతూ, అంటే రాబో పార్లమెంట్ ఎన్నికల్లో డబ్బు ద్వారా గెలవాలని బీఆర్ఎస్ పార్టీ చూస్తుందనడానికి నిదర్శనంగా ఈ ప్రతిమ మల్టీప్లెక్స్ ఎవరో మీ అందరికీ తెలుసు. ఆర్టీసీ స్థలంలో లీజుకు తీసుకొని ప్రతిమ మల్టీప్లెక్స్ కానీ హోటల్ కానీ ఈరోజు లోకల్ కూడైకొస్తుంది. ప్రతిమ ఎవరి చేతిలో ఉంది? ప్రతిమ కాలేజ్, మెడికల్ కాలేజ్ ఎవరి చేతిలో ఉంది? ఆ డబ్బు రేపు ఎన్నికల్లో ఎవరి కోసం ఖర్చు పెట్టడానికి కోసం డబ్బు ద్వారా తీసుకొచ్చి పెట్టారనేది ఈరోజు మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ప్రజలకు మీరు ఈరోజు సమానం చెప్పని కోరుతున్నాం. కేసీఆర్ గారికి అత్యంత నమ్మకస్తులుగా ఉన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ గారికి ఈ డబ్బును వెచ్చించి ఎన్నికల్లో గెలిపించాలని చూస్తున్నటువంటి వాళ్ళ వంది మాగదులకు ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని మేము అడుగుతున్నాం. ఎన్నికల కోడ్ కూయక ముందే ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల యాభై రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గర దొరికిందంటే ఎన్ని వేల కోట్లు బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉందని చెప్పని ప్రజలు అనుకుంటుంది. నిజమా కాదా అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అంటుంది కాళేశ్వరం కామధేనువైంది బీఆర్ఎస్ పార్టీ కన్నాం, కాళేశ్వరం ఏటీఎం లాగా వాడుకుంటున్నారు అని చెప్పి అంటున్నాం. దాని నిదర్శనం ఇది ఈరోజు ఈ డబ్బు అంటున్నాం. ఈరోజు రెండు వేల పదిహేడులో ఒక యాక్ట్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వ యాక్ట్ రెండు వేల పదిహేడులో రెండు వందల అరవై తొమ్మిది ఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం రెండు లక్షల కంటే ఎక్కువ నగదు ఉండదని. మరి ఆరు కోట్ల నగదు ఏ విధంగా వచ్చిందో అంటున్నాం. అది కూడా ప్రతిమా మల్టీప్లెక్స్లోని కింద సెల్లార్లో కింద సెల్లార్లో బీరువాలో దొరికినాయి.
ఆ డబ్బంతా కూడా ప్రతిమా మల్టీప్లెక్స్ ఆఫీస్ రూమ్లో ఆయిల్ కాటన్ బాక్సులలో పెట్టారు. ఆయిల్ కాటన్ బాక్సులలో బీరువాలలో కూడా పెట్టినటువంటి ఈ డబ్బును రాత్రి ఒకటిన్నర పట్టుకున్నారు పోలీసులు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను, ఉన్నతాధికారులు పిలిపించి వారికి అప్పచెప్పే కార్యక్రమం జరుగుతుంది. నేనేం చెప్పదలుచుకున్నంటే, గత ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా ఈ బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి మారలేదు వీళ్ళకని చెప్పడానికి. మళ్ళీ రాబో లోక్సభ ఎన్నికల్లో డబ్బులను విచ్చలవిడిగా పంపిణీ చేసి గెలవాలనుకుంటున్నారు. ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలలో వీళ్ళు సంపాదించిన డబ్బును ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్న పరిస్థితిని ప్రజలు గమనించమని సందర్భంగా ప్రజలను కోరుతూ, ప్రభుత్వం కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ విధంగా విచ్చలవిడిగా డబ్బు సంపాదించినటువంటి పైన ఈరోజు కాళేశ్వరం కామధేనుగా మారిందన్న మనకు దానిపైన ఇప్పటికే విజిలెన్స్ విచారణ జరిపినాం. ఈరోజు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాల్సి ప్రభుత్వం చూస్తుంది. ఎంతటి వారైనా, ఎంత పెద్దవారైనా రాబో రోజుల్లో తప్పనిసరిగా వారికి కఠినమైనటువంటి శిక్షలు ఉంటుందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, అటు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవితారావు, వినోదరావు ఎటు చూసినా వీళ్ళ దగ్గరనే అవినీతి అక్రమ డబ్బు ఉందని మా ఆరోపణలకు ఈరోజు నిజమైంది అనే మాటకు రాత్రిపూట ప్రతిమ మల్టీప్లెక్స్లు ఆరు కోట్ల పైసలు దొరికిందని నిదర్శనం నాటి సందర్భం చెప్తూ, ఓవైపు మహిళగా బతుకమ్మను ఆమెనే కనిపెట్టినట్టు కొత్తగా తొమ్మిదిన్నర సంవత్సరాల ప్రభుత్వం దిగిపోయిన తర్వాత అసెంబ్లీకి వచ్చి జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయమని చెప్పండి. తొమ్మిదిన్నర సంవత్సరాలు మీ నాన్నగారు ముఖ్యమంత్రి ఉండి ఒక్కరోజు కూడా జ్యోతిరావు పూలే గారికి పూలదండ వేయడానికి రాని వర్ధంతి నాడు కానీ జయంతి నాడు కానీ, అంతేందుకు అంబేద్కర్ గారి జయంతి వర్ధంతి కూడా ముఖ్యమంత్రి గారు పూలదండ వేయనటువంటి వీళ్ళు.